అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా ఇప్పటికే మొదటి సిలిండర్ను పంపిణీ చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ ఉచిత సిలిండర్ల పథకానికి సంబంధించి మనకు కేవలం నాలుగు రోజులు మాత్రమే సమయం ఉందని, వెంటనే మనకు రెండో సిలిండర్ను కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నట్లు మనకి ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల కోసం cm Chandra Babu నాయుడు గారు తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే మనకు ఈ యొక్క మహిళలు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా పంపిణీ చేస్తామని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. మరి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటికే మనకు గత ఏడాది అక్టోబర్లో దీపావళి కానుకగా తొలి సిలిండర్ని అయితే పంపిణీ చేశారు. మరి తొలి సిలిండర్లో చాలా ఇబ్బందులు అయితే ఎదురయ్యాయన్నమాట మహిళలకు. మరి అప్పుడు కొత్తగా పథకాన్ని ప్రారంభించారు కాబట్టి ఈ సిలిండర్ ఎలా బుక్ చేసుకోవాలి, అలాగే సబ్సిడీ డబ్బులు పడకుంటే ఏం చేయాలనే వివరాలు తెలియక చాలా ఇబ్బంది పడ్డారు, చాలా స్ట్రగుల్ అయ్యారు వాళ్ళంతా కూడా. మరి ఈ యొక్క గ్యాస్ సిలిండర్లను తీసుకోలేకపోయారు. చాలా మంది మొదటి సిలిండర్ను తీసుకోలేక ఇబ్బంది పడ్డారు. మరి ఇంకా మొదటి సిలిండర్ తీసుకుని వారికి కూడా ఏపీ ప్రభుత్వం మరొక అవకాశం కల్పించింది. అలాగే సబ్సిడీ డబ్బులు ఇంకా పడని వారికి కూడా మరొక అవకాశాన్ని కల్పించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ వీడియో కనుక చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అలాగే మనకు రెండో సిలిండర్ కూడా బుక్ చేసుకోవడానికి టైం అయితే ఆసన్నమైంది, మరి టైం అయితే మొదలైందనమాట. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ రెండో సిలిండర్ను ఎలా బుక్ చేసుకోవాలి అనే విషయాలను కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్ గా మీకు అర్థమయ్యే విధంగా నేను మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను స్కిప్ చేయకుండా చూడటమే, లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఎదురుగా ఈ విధంగా లైక్ బటన్ కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మీరు లైక్ చేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. మనకు బాణం గుర్తు మాదిరి ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే ఇవన్నీ కూడా మీకు చూపిస్తుంది. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు మీ బంధువులకు స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి వీడియోలో మీకు ఆల్రెడీ ఎదురుగా ఒక సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా మీరు ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. పక్కనే ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం అనేది మహిళలకు ఎంతగానో ఉపయోగపడేటువంటి పథకం అన్నమాట. మరి ఈ పథకం ద్వారా మహిళలు లబ్ధి పొందడానికి ఏపీ ప్రభుత్వం మనకి యొక్క గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేస్తూ వచ్చిందనమాట. మరి ఈ పథకాన్ని ప్రారంభించినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఒక్క సిలిండర్ని అయితే పంపిణీ చేశారు. మరి మొదటి సిలిండర్ పంపిణీ చేయడంలో అప్పట్లో చాలా మందికి తెలియక చాలా ఇబ్బందులు పడ్డారంటే ఎలా పడితే అలా బుక్ చేసుకోవడం, లేకపోతే ఒకే అంటే ఒకేసారి ఆ మనకు రెండు సిలిండర్లను బుక్ చేసుకోవడం, ఇద్దరికి భార్యాభర్తకి ఇద్దరికి కూడా గ్యాస్ కనెక్షన్ ఉంటే ఇద్దరు కూడా బుక్ చేసుకోవడం, ఇలా అనేక కారణాల వల్ల ఏంటంటే కొన్ని తప్పులు చేయడం వల్ల వారికి సిలిండర్ రాలేదు. అలాగే మనకి ఇక్కడ డబ్బులు కూడా పడలేదు, సబ్సిడీ డబ్బులు కూడా. మరి ఈ విధంగా పడకపోవడంతో చాలా మంది ఇబ్బంది పడ్డారు. మరి అటువంటి వారికి ఇక్కడ మరొక అవకాశాన్ని కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి మొదటి సిలిండర్ ఇంకా బుక్ చేసుకున్న వారికి మరొక నాలుగు రోజులు సమయం ఇచ్చింది. మరి ఈ నెల ముప్పై ఒకటి లోపు మొదటి సిలిండర్ను వెంటనే కూడా బుక్ చేసుకోవాలంటే ఎవరైనా సరే ఏదైనా కారణాల వల్ల, నేను చెప్పినట్టు ఏవైనా సాంకేతిక కారణాల వల్ల ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే ఆ సబ్సిడీ డబ్బులు పడని వారైతే మీరు నేరుగా ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ మీరు కంప్లైంట్ చేయాలన్నమాట. మరి అక్కడ మీరు కంప్లైంట్ కనుక అంటే ఫిర్యాదు కనుక చేస్తే మీకు డబ్బులు ఎందుకు పడలేదో వారు విచారించి ఎక్కడ ప్రాబ్లం వచ్చిందని తెలుసుకుని అది మీకు తెలియజేస్తారు. దాని ప్రకారం మీరు కనుక క్లియర్ చేసుకుంటే మీకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది పడిపోతాయి. మరి అలాగే మనకి ఇక్కడ ఆ మొదటి సిలిండర్ ఇంకా ఎవరైనా బుక్ చేసుకునే వారంటే మీరు బుక్ చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించిందనమాట. మరి మీరు ఈ నాలుగు రోజుల్లోపు బుక్ చేసుకుంటేనే మీకు ఈ మొదటి ఫ్రీ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు కనుక ఈ నాలుగు రోజుల్లోపు బుక్ చేసుకోలేకపోతే మీకు ఈ మొదటి ఫ్రీ సిలిండర్ అయితే రాదనమాట. కాబట్టి మీరు ఇంకా ఎవరైనా మిస్ అయిన వారు ఉంటే కనుక మీ బంధువులు కానీ స్నేహితులు కానీ వారికి కూడా తెలియజేసి తప్పకుండా మీరు ఈ మొదటి సిలిండర్ను బుక్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. తప్పకుండా మీరు మొదటి సిలిండర్ని అయితే బుక్ చేసుకోండి. ఇక మొదటి సిలిండర్ను బుక్ చేసుకోవడమే కాకుండా రెండవ సిలిండర్కి సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి దీపం టూ పాయింట్ జీరో కింద, దీపం పథకం టూ పాయింట్ జీరో కింద దాదాపు మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి కొన్ని కోట్ల రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఏప్రిల్ నెల నుంచి రెండవ సిలిండర్ను బుక్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు ఇక్కడ ఆదేశాలు అయితే అందాయన్నమాట. మరి మొదటి సిలిండర్కు నాలుగు రోజుల సమయం అయితే ఉంది. ఇక రెండవ సిలిండర్ను ఏప్రిల్ నుంచి నాలుగు నెలల పాటు కూడా మీకు బుక్ చేసుకునేందుకు ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తున్నట్లు ఆదేశాలు అందాయి. మరి మీరు ఈ విధంగా అంటే ఈ నెల ముప్పై ఒకటి లోపు మొదటి సిలిండర్ను బుక్ చేసుకోవడమే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. అంటే రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కార్డుకు సంబంధించి మనకు కొంత జాబితా అనేది రావడం జరిగింది. మరి ఈ జాబితా ప్రకారం మీరు ఈ జాబితాలో కనుక మీ పేరు కనుక వచ్చుంటే మీరు రేషన్ దుకాణానికి వెళ్ళాలంటే మీరు ఎక్కడైతే బియ్యం తీసుకుంటారో ప్రతి నెల అక్కడ రేషన్ తీసుకుంటారో ఆ రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి లిస్టులో మీ పేరుందా లేదా తెలుసుకుని దాని ప్రకారం మరి నెల ముప్పై ఒకటి లోపు ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే మీకు రాబోయే రోజుల్లో అంటే ఏప్రిల్లో మీరు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. కాబట్టి మీరు ఈ రెండో సిలిండర్ను బుక్ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే మీరు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. నెల ముప్పై ఒకటి లోపు మీరు ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే మీకు ఈ రెండో సిలిండర్ను బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకు ఇప్పటి వరకు కూడా సబ్సిడీ డబ్బులు పడని వారు నేను చెప్పినట్లుగా మీరు ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి ఫిర్యాదు చేయొచ్చు. ఆ ఒకవేళ అలా కాకపోతే మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్ళైనా కూడా మీరు ఎందుకు యొక్క మీకు సబ్సిడీ డబ్బులు రాలేదనే విషయాన్ని మీరు అక్కడికి వెళ్ళి కూడా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉంది. మనకి ఇప్పటి వరకు మొదటి సిలిండర్ను తొంభై ఏడు లక్షల మంది గ్యాస్ కనెక్షన్లు ఉన్న మహిళలకు అందజేశామని చెప్తూ ఉన్నారు. ఇక మగవారి పేరు మీద కనెక్షన్ ఉన్నా కూడా ఈ గ్యాస్ సిలిండర్ ఇస్తారు, ఉచిత గ్యాస్ సిలిండర్, ఫ్రీ సిలిండర్. అలాగే మనకు ఒకే ఇంట్లో రెండు కనెక్షన్లు ఉన్నా కూడా ఫ్రీ సిలిండర్ ఇస్తారు. మరి ఈ యొక్క సబ్సిడీ డబ్బులు పడకపోవడానికి ఏమైనా సాంకేతిక కారణాలు ఉంటే మీరు అవి కూడా మనకు రెడీ చేసుకుంటే, అవి కూడా క్లియర్ చేసుకుంటే మీకు ఈ సబ్సిడీ డబ్బులు అనేది చాలా ఉపయోగపడతాయి. మరి ఇప్పుడు మొదటి సిలిండర్లో ఆ విధంగా జరిగింది. ఇప్పుడు రెండో సిలిండర్లో మనకు పంపిణీకి సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం అలర్ట్ అయితే చెప్పింది. కాబట్టి మీరు ఈ మొదటి సిలిండర్లో చేసినటువంటి తప్పులను చేయకుండా రెండో సిలిండర్ నుంచి మీరు చాలా జాగ్రత్తగా రెండో సిలిండర్ నుంచి చాలా జాగ్రత్తగా మీరు సిలిండర్ బుక్ చేసుకుని ప్రభుత్వం ఇచ్చేటువంటి మూడు సిలిండర్లను ఉచితంగా మీరైతే తీసుకోవచ్చు. కాబట్టి మీరు రెడీగా ఉండండి ఈ ఉచిత సిలిండర్లను తీసుకోవడానికి. మరి ఈ పథకాలతో పాటుగా మహిళలకు మరి ఏప్రిల్ నెలలో మరికొన్ని పథకాలను కూడా అమలు చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏ పథకం రావాలన్నా, ఏ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలన్నా కూడా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి అనమాట. మరి ఏప్రిల్ నెలలో కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో, వితంతు మహిళలు కానీ, ఒంటరి మహిళలు కానీ, అలాగే మనకు వృద్ధాప్యంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మరి ఆ విధంగా కూడా మీరు చేసుకొని అన్ని కూడా రెడీగా ఉండండి. దేనికైనా కూడా మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు ఈ ఉచిత సిలిండర్లనే కాదు, మరెన్నో పథకాల ద్వారా కూడా మీకు లబ్ధిని చేకూరుస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుందన్నమాట. మహిళలు రెడీగా ఉండండి. తప్పకుండా మీకు యొక్క పథకం ద్వారా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను అయితే తీసుకురావడం జరిగింది. మరి మొదటి సిలిండర్ తీసుకున్న వారికి రెండో సిలిండరు, అంటే మొదటి సిలిండర్లో ఏ ఇబ్బంది లేకుండా మీరు సిలిండర్ బుక్ చేసుకుని పట్టణాల్లో అయితే నలభై ఎనిమిది గంట ఇరవై నాలుగు గంటల్లో, గ్రామాల్లో అయితే నలభై ఎనిమిది గంటల్లో మనకు సిలిండర్ని అయితే డెలివరీ చేసి, డెలివరీ అయినటువంటి రెండు రోజుల్లోపు అంటే ఇరవై నాలుగు గంటల లోపు మీకు ఈ సబ్సిడీ డబ్బులు అనేది అకౌంట్లోకి పడిపోతున్నాయి. మీరు ఎంత డబ్బులు తీసుకుంటే సిలిండరు అంత డబ్బులు కూడా నేరుగా అకౌంట్లోకి యాభై రూపాయలు మినహాయించి మిగిలిన డబ్బులు అనేది మీకు అకౌంట్లోకి అయితే వచ్చేస్తున్నాయి అనమాట. మరి ఈ విధంగా ఏపీ ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉంది మీకు యొక్క డబ్బులను ఈ యొక్క సిలిండర్ల పథకాన్ని అమలు చేసేందుకు. మరి సిలిండర్ల పథకంతో పాటు మనం చెప్పుకున్నట్టు మరికొన్ని పథకాలను కూడా మీకోసం అమలు చేస్తూ ఏపీ ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకొని cm Chandra Babu నాయుడు గారు ముందుకెళ్తూ ఉన్నారు. మరి ఆయన ఆదేశాల మేరకు ఇక్కడ మహిళలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాలన్నీ కూడా అమలు చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అనేక విధాలుగా మహిళలకు మేలు చేయడానికి ఏపీ ప్రభుత్వం కూడా రెడీగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలంతా కూడా ఈ పథకాల ద్వారా లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాను. మరి గ్యాస్ సిలిండర్ రెండో గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఇంకా ఎవరైనా మొదటి సిలిండర్ బుక్ చేసుకోకుండా ఉంటే మరొక నాలుగు రోజులు ముప్పై ఒకటో తారీఖు లోపు మీరు సిలిండర్ను వెంటనే బుక్ చేసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.